హాయ్ బాబాయ్, భోగి పండుగ శుభాకాంక్షలు బాబాయ్. Good morning. Tiffin తిన్నారా? నేనైతే ఇప్పుడే ఇడ్లీ తిన్నా. మీదే మొదటి లైక్. వచ్చేస్తున్నా, వచ్చేయండి వచ్చేయండి బాబాయ్, వచ్చేయండి, తగ్గేదే లేదు, వచ్చేయండి వచ్చేయండి. ఏంది బాబాయ్ పండగ రోజు కూడా ఈ గిన్నెలు తోమే బాధ మాత్రం తప్పట్లేదే. అక్కడికి వచ్చే వరకు 6 నెలలు, ఫ్లైట్ ఎక్కినా కూడా 6 నెలలు పడుతుందా బాబాయ్? ఓ ప్రియా, గుడ్ మార్నింగ్ ప్రియా. రెడ్డి గారు గుడ్ మార్నింగ్, భోగి పండుగ శుభాకాంక్షలు. హాయ్ మారుతి బాబాయ్ అంటుంది. అబ్బో వదినా నువ్వా, నేను ప్రియా అనుకున్నా. ఆడాళ్ళు మీకు దండాలు, సెలవు లేకుండా పని చేస్తూనే ఉంటారు. అవును బాబాయ్, ఏందో ఈ బాధ కదా కదా. మీకన్నా ఆదివారం అన్నా లీవ్ వస్తుంది, మాకు ఒక్కరోజు కూడా లీవ్ రాదు. హాయ్ అమృత తల్లి. అమ్మా వదినా చూసావా, బాబాయ్ నీ పేరు గుర్తుపెట్టుకున్నారు కరెక్ట్గా. ఒక్కసారే చెప్పా. గుడ్ మార్నింగ్ అండి రెడ్డి గారు, టిఫిన్ తిన్నారా? ఏమైపోయారు ఈ మధ్యలో రావడం లేదే? ఏమైపోయారు ఈ మధ్యలో రావట్లేదు?
తల్లి సెలవు రోజు ఇంకా ఎక్కువ పనులు. అవును బాబాయ్, మీకు తక్కువేలే బాబాయ్, ఎట్లయినా మాతో పోలిస్తే మీకు తక్కువే. మీకు సెలవు అయితే మాకు ఇంకా డబుల్ పని, రెట్టింపు ఎక్కువ అయిపోద్ది మాకు. అమృత తల్లి శుభోదయం. వెళ్ళిపోయినట్టుంది బాబాయ్, వెళ్ళిపోయినట్టుంది. అమ్మనాయాల జీవితం. భోగి శుభాకాంక్షలు మారుతి బాబాయ్. ఓహో, ఉన్నారా? లేరనుకున్నా. ఉన్నారు బాబాయ్. పాప నిద్రపోతుంది, రాజు టీవీ చూస్తున్నాడు, అమ్ము నిద్రపోతాంది. గోల చేసింది భోగి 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 అనుకొని 3 గంటలకే లేచి కూర్చునింది. ఇంక ఇప్పుడు నిద్రపోతుంది మేడం. తినేసింది. ఇడ్లీ పెట్టినా చట్నీ చేసినా తినేసినది, నిద్రపోతాంది. నేను ఇప్పుడే తిన్నా, తినేసి మళ్ళీ రంగంలో దిగిన. ఒక రంగం అయింది, మధ్యాహ్నం రంగం ఉంది కదా ఇంకా మళ్ళా నాకు. తెల్లారి వండినటువన్నీ కడగతన్నా, ఇంక మళ్ళీ ఇప్పటికి వండద్దు. అమృత తల్లి పండగ స్పెషల్ ఏం చేశారమ్మా? దోశ ఉంటుంది బాబాయ్, మ్యాక్సిమం దోశ ఉంటుంది. దోశ, చికెను దోశ ఏదో మ్యాక్సిమం దోశ అనుకుంటా. ఇంకా ఏం లేదు బాబాయ్, ఊరికి పోవాలి, ఊరికి పోతాం రేపు. ఇక్కడ వాళ్ళందరూ ఈరోజు నాన్ వెజ్ తింటారు కానీ ఈరోజు సోమవారం నేను తినను కాబట్టి చేయలే. ఓ రెడ్డి గారు వెళ్ళిపోయినారా? ఈమెను ఎవరబ్బా జైల్లో వేశారు అనుకున్నారా? నన్ను ఎవరు జైల్లో వేయలేదండి. ఇంకా మా ఇంట్లో రేపు పోలీలు చేస్తారు, పూర్ణాలు. మా సైడ్ అట్లేం ఉండదు బాబాయ్, చేసుకునే వాళ్ళు అరిసెలు మురుకులు అవి చేసుకుంటారు, చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. రాము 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 గారు హాయ్ అండి.
ఓకే ఓకే బాబాయ్, ఓకే.